హాయ్ నమస్తే. ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగుల పట్టభద్రులు మాకు నిరుద్యోగ భృతి వద్దు, ఉద్యోగాలు వద్దు, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినప్పుడల్లా మాకు ఓటుకు 4-5 వేలు ఇస్తే చాలు, మేము ఓటు వేస్తాము అని ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిరూపించుకున్నారు. మెగా డిఎస్సీ పేరుతో కూటమి ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేస్తుంది. మెగా డిఎస్సీలో ఉద్యోగాలు భర్తీ చేస్తే ఆ ఉద్యోగాలకు ఎవరు అర్హులు? బీఈడీ, డిఈడి, టీటీసీ లాంటి టీచర్ ట్రైనింగ్ చేసిన వారికి మాత్రమే ఈ నోటిఫికేషన్ ఉపయోగపడుతుంది, ఈ ఉద్యోగాలు వస్తాయి. కానీ డిగ్రీలు, పీజీలు, ఇంజనీరింగ్లు చేసిన వారి పరిస్థితి ఏమిటి? ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగులు, పట్టభద్రులు ఉద్యోగాలు ఇవ్వకపోయినా, నిరుద్యోగ భృతి ఇవ్వకపోయినా ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటుకు 4-5 వేలు తీసుకొని కూటమికి ఓటు వేశారు. అంటే దీని అర్థం ఏంటి? మాకు ఉద్యోగాలు వద్దు, నిరుద్యోగ భృతి వద్దు. ఇటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినప్పుడు కానీ, సార్వత్రిక ఎన్నికలు వచ్చినప్పుడు కానీ మాకు ఓటుకు 4-5 వేలు ఇస్తే చాలు, మేము మీకు ఓటు వేస్తాము, ఓటు బ్యాంకుగా ఉంటాము అని నిరూపించుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదటి సంతకం మెగా డిఎస్సీపై పెట్టింది. అధికారంలోకి వచ్చి 10 నెలలైనా ఆ మెగా డిఎస్సికి దిక్కు లేదు, దివాణం లేదు. 4-5 వేలకు అమ్ముడుపోయే నిరుద్యోగులకు, పట్టభద్రులకు ఉద్యోగాలు ఎందుకు, నిరుద్యోగ భృతి ఎందుకు, మెగా డిఎస్సి ఎందుకు అని కూటమి ప్రభుత్వం భావించి ఉంటుంది. మెగా డిఎస్సిని ఎస్సీ రిజర్వేషన్తో ముడిపెట్టి దాన్ని తొక్కిపెట్టారు. ఎస్సీ రిజర్వేషన్ గతంలోనే అమలు చేశారు. అటువంటిది ఇప్పుడు అమలు చేయడానికి ఆటంకాలు ఏమీ లేవు. ఈ ఎస్సీ వర్గీకరణను అడ్డుపెట్టుకొని ఈ మెగా డిఎస్సిని ఇంకో సంవత్సరం కానీ, 2 సంవత్సరాలు కానీ, ఇంకా ఎంతకాలమైనా వాయిదా వేసుకుంటూ రావచ్చు. కారణం ఏంటంటే ఎస్సీ రిజర్వేషన్ చూపిస్తారు. ఏదో చేయలేక ఏదో వారం అన్నట్టు తయారైంది కూటమి ప్రభుత్వం యొక్క పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే సచివాలయం వ్యవస్థ పెట్టి 1,35,000 మందికి ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరుద్యోగులకు నచ్చలేదు. 98లో, 2008లో డిఎస్సి క్వాలిఫై అయిన అభ్యర్థులకు ఉద్యోగాలు ఇస్తే ఈ నిరుద్యోగులకు జగన్మోహన్ రెడ్డి గారు నచ్చలేదు. 10,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేస్తే ఈ నిరుద్యోగులకు జగన్మోహన్ రెడ్డి గారు నచ్చలేదు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి నచ్చలేదు. వైద్య ఆరోగ్య శాఖలో 50,000 మందికి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగాలు ఇస్తే ఈ నిరుద్యోగులకు జగన్మోహన్ రెడ్డి గారు నచ్చలేదు. మేము ఎప్పటికీ నోటుకు ఓటును అమ్ముకునే నిరుద్యోగులుగానే, పట్టభద్రులుగానే మిగిలిపోతాము అని మరోసారి నిరూపించుకున్నారు ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగులు, పట్టభద్రులు. వీళ్ళకి కావాల్సింది ఉద్యోగాలు కాదు, నిరుద్యోగ భృతి కాదు, మెగా డిఎస్సి కాదు, ఓటుకు నోటు మాత్రమే, ఓటుకు నోటు మాత్రమే అని మరోసారి నిరూపించుకున్నారు. ఇటువంటి వారిని ఓటు బ్యాంకుగానే చూడాలి తప్ప వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకూడదు. నిరుద్యోగ భృతి ఇస్తాము, ఉద్యోగాలు ఇస్తాము అని నమ్మించి మోసం చేయాలి. వీళ్ళకు అప్పుడే చమ్మగా ఉంటుంది. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పాలి, కానీ ఇవ్వకూడదు. ఉద్యోగాలు ఇస్తామని చెప్పాలి, కానీ ఇవ్వకూడదు. నమ్మించి మోసం చేయాలి చంద్రబాబు గారి లెక్క. 2014లో కూడా ఇదే విధంగా మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగులను, పట్టభద్రులను. బాబు వస్తే జాబ్ వస్తుంది, నిరుద్యోగ భృతి వస్తుంది అని చెప్పి పట్టభద్రులను, నిరుద్యోగులను మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా 2024లో కూడా నిరుద్యోగులను మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, ఉద్యోగాలు ఇవ్వని పక్షంలో నెలకు 3000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తాము అని నమ్మించి మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు. బాబు గారు వచ్చారు కానీ జాబు రాలేదు. బాబు గారు వచ్చారు కానీ నిరుద్యోగ భృతి రాలేదు. నిరుద్యోగులకు పట్టభద్రులకు ఉద్యోగాలు ఇస్తే ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళని వెన్నుపోటు పొడుస్తారు వీళ్ళు. కాబట్టి వీళ్లను ఓటుకు నోటు తీసుకునే పట్టభద్రులుగానే నిరుద్యోగులుగానే ఉంచాలి. చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది అదే. వీళ్లకు చంద్రబాబు నాయుడు గారే కరెక్ట్. వీళ్ళను ఒక ఓటు బ్యాంకుగానే చూస్తారు, అలానే చూడాలి. గొర్రెల మందకన్నా హీనం ఈ నిరుద్యోగులు, పట్టభద్రులు. నమ్మించి మోసం చేయాలి వీళ్ళని చంద్రబాబు నాయుడు గారి లెక్క.